అందరికీ జై శ్రీరామ్. ఈ నెల ఇరవై మూడు గురువారం నాడు మన కొండగట్టు గిరి ప్రదక్షిణ. అందరం కూడా అద్భుతంగా గిరి ప్రదక్షిణ చేద్దాం. ఎండాకాలం కాబట్టి ఉదయం ఆరింటికల్లా గిరి ప్రదక్షిణ ప్రారంభం చేసుకుందాం. అందరికి కూడా అలాగే సమాచారం ఇవ్వండి. కొంచెం ఎండలు బాగా ఉంటాయి కాబట్టి సాక్స్ తెచ్చుకునే అవకాశం తీసుకుందాం. అలాగే ఒక క్యాప్ కూడా ఏర్పాటు చేసుకుంటే మరీ మంచిది. ఎలాగో మన వాళ్ళందరూ మంచినీళ్ళు, మజ్జిగ దారిలో ఇస్తూ ఉన్నారు. ఆంజనేయ స్వామి అనుగ్రహం పరిపూర్ణంగా ఉండాలి. ఈసారి దీక్షాపరులు ఎక్కువ సంఖ్యలో ఉంటారు, అంజన దీక్షాపరులు కాబట్టి వాళ్ళందరూ కూడా పాల్గొంటారు కాబట్టి ఇంకా ఎంతో ఉత్సాహంగా ఉంటుంది. ఎవరైనా ఎవరైనా భజన చేసే వాళ్ళు ఉంటే కూడా మనతో తీసుకెళ్లే అవకాశం తీసుకుందాం. అందరికీ శుభం జరగాలి. జై శ్రీరామ్, జై కొండగట్టు అంజన్న.